Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఉదయాన్నే కొంచెం లేటుగా లేచాను. సండే అంటే ఖచ్చితంగా లేటుగా లెగుస్తాను, ఒక సెవెన్ సెవెన్ థర్టీ అలా లెగుస్తాను. సో మా వారైతే లేచి ముందే టీ పెట్టి నాకు ఇచ్చారనమాట. సండే మాత్రం అది రూల్ మా ఇంట్లో, నేను మాత్రం లేటుగానే లెగుస్తాను. సో మా వారే మ్యాక్సిమం లేచి టీ పెడతారు. ఒక్కొక్కసారి నాకు మెలకు వస్తే నేనే లెగుస్తాను, కాకపోతే ఒక్కొక్కసారి మెలకు వచ్చి నేను లెగను అనమాట. మా ఆయన చేతి టీ తాగడానికి. మా వారు టీ చాలా బాగా పెడతారు. సో ఇంక ఇవాళ తనే టీ పెడితే ఇంక లేచి కూర్చొని టీ తాగుతూ ఉన్నాను అనమాట. ఇంకా టీ తాగిన తర్వాత తెలుసు కదా, సండే అంటే ఇంకెళ్ళి కూరలు అవి తెచ్చుకోవాలి. అలాగే నేను అనుకుంటున్నాను వారానికి ఒక మొక్క ఖచ్చితంగా వారం వారం సండే రోజు నాన్ వెజ్ ఎలాగో తెచ్చుకుంటాం కదా, సో నాన్ వెజ్తో పాటు ఏదైనా ఒక మొక్క కొనిపెట్టుకోవాలి అని చెప్పి అది నా వీక్లీ రొటీన్లో చేర్చుకున్నాను అనమాట. సో అందుకని చెప్పి ఇంక ఇవాళైతే మొక్క కొందామని నర్సరీకి కూడా వెళ్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే కూర తీసుకునేస్తే ఓ పని అయిపోద్ది కదా అని చెప్పి ఇంక ఇది వచ్చేసి మటన్ షాప్కి వచ్చాము. ఇక్కడ తలకాయ కూర మామయ్యకి చాలా ఇష్టము. ఇక్కడ ఏంటంటే మామూలుగా కొన్ని దగ్గరలో అయితే మొత్తం ఆ తలకాయ మొత్తం అమ్ముతారు కదా, సో ఇది ఇలా చూపించవచ్చో లేదో కూడా నాకు తెలీదు. వాటా లెక్కనైతే మేము మేము తీసుకున్నాం అనమాట. ఒక వాటా వంద రూపాయలు. సో రెండు వాటాలు తీసుకున్నాము. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్లో చాలామంది నాన్ వెజ్ తినరు, ఎక్కువగా నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో బహుశా ఇవాళ వ్లాగు, సండే వ్లాగ్ కదా. సో సండే అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది కదా. అది కాకుండా చికెను మటను అయితే ఎప్పుడు వండుకుంటాము. సో ఇవాళ ఏంటంటే లివర్ ఫ్రై, మటన్ లివర్ తీసుకున్నాము, అలాగే తలకాయ కూర తీసుకున్నాము. సో ఇవాళ రె రెసిపీస్ ఇలా ఇవే అనమాట. సో కొంచెం మీకు ఇబ్బందిగా ఉండొచ్చు, అంటే ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం చెప్తున్నా. కాకపోతే ఈ రెసిపీస్ కూడా అడిగే వాళ్ళు ఉంటారు కదండి, సో అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. ఆ తర్వాత తలకాయ కూర తీసుకున్నాను, ఇంకా మటన్ లివర్ కూడా తీసుకున్నాము. ఇంక ఇక్కడేమో రొయ్యలు తీసుకుంటున్నాము. కేజీ రో టూ హండ్రెడ్కి ఇచ్చారు, చిన్న రొయ్యలు అనమాట. అయితే బిర్యానీ చేద్దామని చెప్పి తీసుకున్నాను. కాకపోతే ఇంకా మళ్ళీ అంటే మంగళవారానికి పోస్ట్ పోన్ చేశాను. ఎందుకంటే మళ్ళీ అన్ని రోజులు బయటికి వెళ్ళాం అనమాట. చికెను మటను అయితే మా వారు కానీ మామయ్య కానీ తెచ్చేస్తారు. ఇంక ఈ రొయ్యలు కానీ ఇలాంటివి ఏదైనా అంటే మాత్రం నేను వెళ్ళినప్పుడే తెచ్చుకుంటాను. సో రొయ్యలు కూడా తీసుకొని ఇంకా పక్కనే మాకు రైతు బజార్ పక్కనే కదా, సో నర్సరీకి అయితే వచ్చాము. ఇక్కడ చెప్పాను కదా మీకు ప్రతి వారం ఖచ్చితంగా ఒక మొక్క తీసుకుందామని. ఫస్ట్ అయితే ఇంకా ఈ అరవికా పామ్ ప్లాంట్స్ తీసుకుందాం అనుకున్నాను. ఆ తర్వాత మనీ ప్లాంట్స్లో కొత్త వెరైటీ ఉంది, ఆ వెరైటీ నా దగ్గర లేదు. ఏదైనా ఒక్క మొక్కని కనుక మనం బాగా జాగ్రత్తగా పెంచితే ఒక్క మొక్కలో నుంచి కనీసం ఒక పది మొక్కలు మనం కట్ చేసి సపరేట్గా చేసుకోవచ్చు. సరే అని చెప్పి మనీ ప్లాంట్ తీసుకున్నాను. అరవికా ప్లాంట్స్ తర్వాత తీసుకుందాంలే అని, ఎందుకంటే అక్కడ ఆంటీ లేరు. వన్ ఫిఫ్టీ చెప్పారు, నేను టూ తీసుకుంటాను, టూ ఫిఫ్టీకి అడిగినా ఇవ్వలేదన్నమాట ఆయన. సో ఆంటీ వచ్చినప్పుడు తీసుకో అమ్మా అన్నారు. సరే అని చెప్పి ఇంకా నెక్స్ట్ వీక్ వద్దాంలే అని ఇదైతే తీసుకున్నానండి. ఇది టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు, ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు. ఆ అంకుల్ ఉంటే అంతే, ఆయనకి సరిగా రేట్లు తెలీదో ఏమో మరి నాకు తెలియదు, కానీ ప్రైస్ మాత్రం అసలు ఏం తగ్గించరు. సరే అని చెప్పి ఇది ఒకటే తీసుకున్నాను అనమాట, టూ హండ్రెడ్ రూపీస్ అది. సో దాన్ని ఇక్కడ పెట్టేసాను ప్రస్తుతానికి. రేపు నేను ఒక రెండు మూడు పాట్స్లో వేస్తానన్నమాట ఆ ఒక మొక్కని. సో అప్పుడు ఏంటంటే మంచిగా మనం కోకోపీట్తోనే వేయమన్నారు, మట్టి ఎక్కువ వేయొద్దమ్మా, కోకోపీట్ ఎక్కువ వేసి వేయు, మంచిగా ఎదుగుతుంది మనీ ప్లాంట్ అన్నారు. సో ఎలాగో నా దగ్గర కోకోపీట్ బ్లాక్ అయితే ఉంది, వేద్దాంలే రేపు అని చెప్పి ఇంకా పక్కన పెట్టాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి రొయ్యలు కూర అవన్నీ ఉన్నాయి కదా, రొయ్యలేమో నీట్గా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, డీప్ ఫ్రిడ్జ్లో. ఇంక ఇవాళ వండట్లేదు బిర్యానీ, మంగళవారం వండుదాంలే అని చెప్పి చిన్న చిన్న రొయ్యలు, కేజీ రొయ్యలు ఒలిస్తే కనీసం పావు కేజీ three hundred three three fifty grams వచ్చాయండి అంతే. అవైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసానండి ఫ్రిడ్జ్లో. ఇంక ఇక్కడైతే మాత్రం నేను కర్రీ చేసేస్తున్నాను. టిఫిన్ ఇంక మా వారు మామయ్య బయట తినేస్తాంలే అన్నారు, నేను ఇంక డైరెక్ట్గా వంట చేసేస్తాను అనమాట బయట నుంచి వచ్చి. అంటే ఉదయాన్నే వంట చేసేస్తే కొంచెం ఫ్రెష్ అయిపోయి తర్వాత ఒకటేసారి భోంచేసేయచ్చు కదా అని చెప్పి టిఫిన్ స్కిప్ చేసేసాను. అసలు త్వరగా వంట చేసేస్తే బాగుండు అని చెప్పేసి. సో ఇంకా క్యాస్ట్ ఐరన్ గురించి అడిగారండి నన్ను, క్యాస్ట్ ఐరన్ కడాయికి నార్మల్ ఐరన్ కడాయికి ఏంటక్క డిఫరెన్స్ అని చెప్పి. ఐరన్ కడాయిలు ఇంత వెయిట్ రావండి, కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి. ఇవి క్యాస్ట్ ఐరన్ కడాయిలు కదా, చాలా వెయిట్ ఉంటుంది, మరీ ఇదైతే నాలుగు కేజీలు ఉంటుంది, అంత బరువు. ఇంకోటి ఏంటంటే మనం ఈ క్యాస్ట్ ఐరన్ కడాయిల్ని అస్తమాను కడగకూడదు అనమాట. ఇదిగోండి ఒకసారి ఇప్పుడు అందులో నుంచి కూర తీసేస్తాం కదా, కూర తీసిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఒకసారి కడిగేసి ఒక క్లాత్తో తుడిచి వెంటనే ఆయిల్ రాసి పెట్టేయాలన్నమాట. ఆయిల్ రాసి పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఎప్పుడైతే వండుకోవాలనుకుంటున్నామో అప్పుడు ఇదిగోండి ఇలాగా మళ్ళీ వేడి చేసి దానికి కొంచెం ఆయిల్ అంతా గ్రీజీ గ్రీజీగా ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా ఇలా క్లాత్ పెట్టి తుడిచేయాలి. తుడిచిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోర్ ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వేసి మళ్ళీ ఇదిగోండి ఇలా బాగా పెనాన్ని వేడి చేసి ఇలా క్లాత్తో తుడిచేస్తే దానికి ఉన్న జిడ్డు అంతా కూడా క్లాత్కి వచ్చేస్తుంది. అంతేగాని ఇప్పుడు మీరు ఆయిల్ రాసిన తర్వాత మనం సోప్ పెట్టి కడిగామనుకోండి ఆ సో అది రాదు, ఎందుకంటే బాగా ఆయిల్ అంతా స్టిక్ అయిపోయి ఉంటుంది కాబట్టి చాలా జిడ్డుగా ఉంటుంది. కాబట్టి వేడి చేస్తేనే ఆ ఆయిల్ అంతా కూడా మళ్ళీ కరిగి క్లాత్కి తుడవంగానే వచ్చేస్తుంది అనమాట. సో నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. క్యాస్ట్ ఐరన్ కడాయిలు అస్తమానం కడిగామంటే తుప్పు పట్టేస్తాయండి, అందుకే అస్తమానం కడగకూడదు, వండిన వెంటనే కడగాలి.
ఒకవేళ జస్ట్ అలా ఆయిల్తో ఏదైనా పోపు లాంటివి పెట్టుకుంటాం కదా చిన్న చిన్న కడాయిల్లో, అంటే దోశలు వేసుకోవడం, ఊతాపం అలాంటివి కనుక వేసుకుంటే అస్సలు కడగకూడదు, జస్ట్ అలాగే పెట్టేసేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం వాడేటప్పుడు ఒక టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడిచేయండి అంతే. ఆ తర్వాత ఇంక అందులో తుడిచేసిన తర్వాత ఆయిల్ వేసి మటన్ లివర్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఎందుకో మటన్ <laughs> లివర్లో ఎక్కువ నీచు లాగా ఉంటుందేమో అని చెప్పి ఫస్ట్ ఆయిల్లో వేసేసాను, సిమ్లో పెట్టాను. అదైతే బాగా ఆయిల్లో మగ్గాలన్నమాట. ఉప్పు పసుపు వేసాను. మళ్ళీ కుక్కర్లో కూడా తలకాయ మాంసం ఉంది కదా, సో దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసి అందులో కూడా ఉప్పు పసుపు, ఒక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాను. మామూలుగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో అంత వాటర్ వేయను. ఏమైందంటే ఆ రోజు మిక్సీ జార్ పెద్దదైపోయింది, అల్లం పేస్ట్ కొంచెం అయిపోయింది, తిరగలేదని చెప్పేసి కొంచెం వాటర్ వేసాను. అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత వాటర్ వాటర్గా ఉందన్నమాట. సో ఆ రెండిట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి కలిపేశాను. తలకాయ మాంసంలో కూడా వాటర్ అంతా వెళ్ళిపోవాలన్నమాట, సిమ్లో పెట్టాను. ఇంక ఇక్కడేమో ఇది లివరు ఫ్రై అయిపోయింది కదా, అది కొంచెం పక్కకు జరిపేసి ఆ ఆయిల్లోనే ఉల్లిపాయలు అయితే వేసేసాను. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం మంచిగా ఎర్రగా వేగాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను లివర్ని ఫ్రై లాగా చేస్తున్నాను. లివర్ ఫ్రై, ఇంకా తలకాయ మాంసం ఎలాగో పులుసు పెడుతున్నాను కదా అని చెప్పి లివర్ మాత్రం ఫ్రై చేస్తున్నాను. సో తలకాయ మాంసంలో ఉన్న నీచు నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఒక పెద్ద స్పూను కారము, ఒక పెద్ద స్పూను ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఎందుకంటే నేను చింతపండు పులుపు వేస్తాను కాబట్టి కొంచెం కారము ధనియాల పొడి ఎక్కువే వేసుకున్నాను అనమాట. అంటే పులుపుకి సరిపడా వేసుకోవాలి కాబట్టి. అలాగే గరం మసాలా కూడా ఒక అర స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇదైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకొని వేసేసాను. అంటే చింతపండు రసం కొంచెమైనా వాటర్ ఎక్కువ వేసాను, ఎందుకంటే అది బాగా ఉడకాలి, ప్లస్ మనకి కొంచెం పులుసులాగా ఉండాలి కదా, అందుకని ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసానండి. అంటే మీడియం సైజువి టూ గ్లాసెస్ వరకు వేసాను అనమాట వాటరు. ఇప్పుడు ఏంటంటే ఒకసారి సాల్ట్ అంతా చెక్ చేసుకున్నాను, సరిపోయింది. ఇంక ఇక్కడేమో మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు కనీసం ఒక ఫోర్ విజిల్స్ కనుక వచ్చింది అంటే మనకి ఆ మాంసం అంతా బాగా ఉడికిపోతుంది. సో ఆ తర్వాత పోపు పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇక్కడేమో ఆ లివర్ అంతా బాగా సిమ్లో పెట్టేశాను, అందులో ఉన్న నీచు నీళ్ళన్నీ కూడా పోయాయి. ఇంకా ఉల్లిపాయలు చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయాయి అన్నమాట. సో ఎక్కువగా తినము లివరు, కానీ ఇష్టము, ఎందుకు తినొద్దు అంటారు కదా అని చెప్పి పెద్దగా తినము. ఇవాళ ఎందుకు తినాలనిపించి తీసుకొచ్చాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇప్పుడు మొత్తం అంతా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఆ లివరు, ఈ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలుపుకోవాలన్నమాట. ఒకసారి మంచిగా అంతా మిక్స్ చేసేసిన తర్వాత ఇంక మళ్ళీ సేమ్ అన్నిట్లో వేసేలాగే ఇందులో కూడా కారము, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేస్తే మనకి ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను కారము, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి. అందులో ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత కనుక వేసుకుంటే మనకి వేపుడు చాలా బాగుంటుంది. అందులో నీళ్ళు వెళ్ళకుండా కనుక వేసుకుంటే అది గ్రేవీలాగా అంటే ఇగురులాగా వచ్చేస్తుంది తప్ప వేపుడులాగా రాదనమాట. సో నీచు నీళ్ళన్నీ బాగా ఆవిరైపోయిన తర్వాతే అన్ని మసాలా పౌడర్లు వేసుకోండి. కారం అర స్పూన్ వేసాను, ధనియాల పొడి అర స్పూన్ వేసాను, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఇంతే హై ఫ్లేమ్లో కరివేపాకు కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. వేపుళ్ళల్లో కరివేపాకు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో కరివేపాకు అంతా వేసేసి ఇదిగోండి హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని మళ్ళీ మంట తగ్గించేసాను. మంట తగ్గించి ఒక ఒక నిమిషం పాటు మళ్ళీ ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసాను అనమాట. సో ఇది క్యాస్ట్ ఐరన్ కదా, క్యాస్ట్ ఐరన్ కానీ నార్మల్ ఐరన్ కానీ వంట చేసిన వెంటనే మనం వేరే గిన్నెలోకి అయితే కూరలు తీసేసుకోవాలి, లేదంటే ఆ రియాక్షన్ జరిగి జంగు పట్టేసినట్టు అయిపోతుంది అనమాట మొత్తం అంతా. సో ఇంకా అదైతే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి చింతపండు రసం అండి. నన్ను వామ్చారు ఎలాగా అని ఇది వరకు వీడియోలో కూడా చూపించాను, మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ అనుకుంటా అడిగారు. సో సింపుల్గా చెప్పేస్తాను చూడండి. నిమ్మకాయ సై అంటే కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా పిసికేసి అందులో వాటర్ వేసి స్టవ్ మీద పెట్టాను. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఆ తర్వాత ఉప్పు, కొంచెం కారము, రసం పొడి వేసేసి సిమ్లో పెట్టాను. అది రసం అంతా పులుపు వాసన అంటే పులుపు చింతపండు పచ్చివాసన పోయే వరకు బాగా మరిగిందనుకోండి, లాస్ట్లో పోపు పెట్టుకోవడమే, వామ్ వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇంక ఈ లోపల ఇక్కడ ప్రెషర్ పోయింది. సో కూర అంతా బాగా చక్కగా ఉడికిపోయిందండి, బాగా లేత మాంసం బాగుంది. సో నాన్ వెజ్ తిన్న వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉందో ఏమో బహుశా, తప్పట్లేదండి నాకు. ఇంకా తర్వాత ఆ కడాయిలో ఆయిల్ పెట్టేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలు, పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత ఈ పులుసు ఇందులో వేసేసుకోవడమే అనమాట. చాలామంది చింతపండు పులుపు వేయరు, సో నాకు తెలిసి అటు సైడ్ వేయరు, అంటే ఇప్పుడు తెనాలి విజయవాడ నుంచి వేయరు అనుకుంటా బహుశా, విజయవాడ నుంచి పులుపు. సో విజయవాడకి ఇటువైపు అందరూ వేసుకుంటారు, తలకాయ కూరలో చింతపండు పులుపేసి చేపల కూరలో చేసుకుంటాం కదా, అలా చేస్తారనమాట. సో చాలా బాగుంటుంది, నాకు ఇష్టము, నేను ఎప్పుడు పులుపేసే చేస్తాను. సో పులుపు అంతా వేసి పోపు పెట్టేసుకున్నాం కదా, అదైతే సిమ్లో పెట్టాను, కొంచెం మగ్గాలి. ఇంక ఈ లోపల రసం కూడా బాగా మరిగిపోయాయి. ఇప్పుడు పోపులో కొంచెం అంటే ఆయిల్ వేసుకొని చిన్న కడాయిలో ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకుతో పాటు ఒక హాఫ్ స్పూన్ వరకు వాము, వాము ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇది వాము చారు కాబట్టి వాము ఎక్కువ వేసుకుంటే మంచి వాసన బాగుంటుంది. సో పోపు అంతా మరిగాక అందులో పెట్టేసి మూత పెట్టేయాలన్నమాట. అప్పుడైతేనే మనకి ఆ వాసన బయటికి పోకుండా ఉంటుంది. ఇంకా వాము చారు కూడా అయిపోయింది. ఇంక ఇక్కడేమో ఇదిగోండి చూస్తున్నారు కదా కూర అంతా ఇలా వెడల్పాటి ప్యాన్లో కనుక వేసుకుంటే చేపల పులుసు కానీ లేదా ఇలాంటి పులుసులు ఏదైనా త్వరగా చిక్కబడిపోతుందండి. చూడండి కుక్కర్లో తీసినప్పుడు కొంచెం వాటర్గా ఉండింది, ఇందులో వెయ్యంగానే చూడండి ఎంత బాగా చిక్కబడిపోయిందో పులుసు అంతానా. అసలు ఎంత బాగుందండి, నిజంగా చాలా బాగుంది పులుసు అయితే మాత్రం. ఇంకా కొంచెం ఎందుకు తీసుకున్నాము అంటే మా ఆయన అంత ఇష్టంగా అయితే తినరు తలకాయ కూర, సో నేను మామయ్య తింటాం అనమాట. సో అందుకనే తీసుకున్నాను. సో ఇదిగోండి కూర అయితే అయిపోయింది. సో ఇంక ఇప్పుడు మొత్తం అన్నీ కూడా టేబుల్ మీద పెట్టేశాను. నేనైతే ఇంకా అసలు టిఫిన్ కూడా తినలేదు, ఇంకా ఫ్రెష్ అయిపోయి ఒకటేసారి అన్నం తినేద్దాంలే అని చెప్పి ఇంక ఉదయాన్నే చేసేసాను అనమాట. ఎందుకో డే గడిచే కొద్దీ బాగా నీరసం అయిపోతూ ఉంది, అందుకే ఇంక ఉదయం కొంచెం ఓపిక ఉన్నప్పుడే త్వరగా వంట చేసేద్దాంలే అని చెప్పేసి టెన్ థర్టీ లెవెన్ కల్లా వంట అయితే చేసేసాను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంకా రాను కదా స్టవ్ దగ్గరికి, అందుకని ఒకసారి మొత్తం అంతా తుడిచేస్తున్నా. యాక్చువల్గా కడిగేయాలి, కాకపోతే ఇప్పుడు కడిగే అంత ఓపిక లేదని చెప్పి జస్ట్ అలా తుడిచేస్తున్నా. ఎందుకంటే ఆయిల్ అంతా పైన అంతా పడిపోయింది కదా పోపు పెట్టేటప్పుడు అంతానా. సో అందుకని ఒకసారి మొత్తం క్లాత్తో తుడిచేసి ఇంకా పక్కకి వెళ్ళిపోయి ఇంక ఫ్రెష్ అయిపోయి ఇంకా భోంచేయాలన్నమాట. నాకు ఇలా ఏదైనా నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నప్పుడు ఒకటేసారి అన్నమే తినేస్తాను, బిర్యానీ కానీ లేకపోతే ఇలాంటివి ఏదైనా చేసుకున్నప్పుడు టిఫిన్ స్కిప్ చేసేస్తాను. అప్పుడైతేనే కొంచెం ఎక్కువ తినొచ్చు కదా అని చెప్పేసి. సో ఇంకా అక్కడంతా క్లీన్ చేసేసాను కదా. ఆ తర్వాత మాత్రం ఎందుకోనండి కొంచెం ఆ వ్లాగ్ ఇంకా కంటిన్యూ చేయలేదు, చెప్పాను కదా కొంచెం నీరసం అయిపోతున్నా ఈ మధ్య ఎందుకో. సో ఇదేంటంటే ముందు రోజు అనమాట, మొత్తం నా బీరువా అంతా నీట్గా సర్దుకున్నాను. సో నా చీరలు అవన్నీ కూడా, సో ఎలా సర్దుకున్నాను ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంక ఇది వచ్చేసి నా పెళ్ళి పట్టు చీర. అసలు బీరువా అంతా మొన్న ఊరు వెళ్ళేటప్పుడు చీరలు కొన్ని తీసి కొన్ని పెట్టి మా చెల్లి చీరలు అవన్నీ పెట్టడం వల్ల బీరువా అంతా కొంచెం చిందరవందర అయిపోయింది. అంటే ఊరు వెళ్ళే హడావిడిలో ఎలా పడితే అలా పెట్టేశాను. అందుకని ఇంక ఇప్పుడు ఇవన్నీ నీట్గా సర్దుతూ ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి నా పెళ్లి చీర అండి, చాలా వెయిట్ ఉంటుంది. యాక్చువల్గా నేను తీసుకున్నప్పుడు ఎల్లో కలర్లో ఉండేది, గోల్డ్ ఎల్లో మిక్స్ ఆ కలర్లో ఉండేది. ఒక్కసారి వాషింగ్ వాషింగ్కి ఇచ్చాను కదా బయట, డ్రై వాష్కి ఇచ్చిన తర్వాత అదేమో ఆరెంజ్ కలర్లోకి అయిపోయింది, మరి ఎందుకో నాకు తెలీదు. చాలా వెయిట్ ఉంటుంది, ఫుల్ వర్క్ అనమాట, పట్టు చీర మీద వర్క్ వచ్చి ఉంటుంది. ఇంకా అవన్నీ ఒకసారి ఎందుకో మీకు చూపించాలనిపించింది. యాక్చువల్గా అన్ని చీరలు చూపించాను, మరి వ్లాగ్ చాలా పెద్దగా అయిపోయిందని చెప్పేసి ఇంకా అంత ఎడిటింగ్లో కట్ చేసేసాను అనమాట. ఆ తర్వాత నా దగ్గర వర్క్ శారీస్ అయితే చాలా ఉంటాయండి, కనీసం ఒక పది పదిహేను చీరలు ఉంటాయన్నమాట ఈ వర్క్ శారీస్ అయితే. అవన్నీ ఒక్కసారి కూడా నేను కట్టుకోలేదు, కనీసం గంట సేపు కూడా కట్టుకోలేదన్నమాట ఆ చీరలు అయితే. అప్పటి నుంచి అలా అన్ని కొనినవన్నీ కూడా ఇంకా అలాగే ఉన్నాయి, అసలు కట్టుకునిందే లేదు అప్పటి నుంచి కూడా.
ఇంక ఇప్పుడు ఏంటంటే నేను ఎక్కువగా కాటన్ శారీసు, ఆర్గెన్జా శారీసు ఎక్కువ కట్టుకుంటాను, నాకు ఎక్కువ ఇష్టం అనమాట అవి. ఇంకా అవన్నీ ఉంటాయి కదా, సపరేట్ సపరేట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అంతా కాటన్ సెక్షను, ఒక తర్వాత పట్టు చీరల సెక్షను, ఆ తర్వాత డైలీ వేర్వి, ఆర్గన్జా శారీస్ అవన్నీ ఇట్లాగా సపరేట్ సపరేట్ చేసి ఇలా ఫోర్ ఫోల్డింగ్ కూడా తీసేసాను. మామూలుగా త్రీ ఫోల్డ్స్ చేస్తాం కదా, అలా చేస్తుంటే చీరలు పడిపోతున్నాయి అన్నమాట. మనం ఇలా చూడండి, చిన్నగా సర్దుకున్నాం అనుకోండి, అంటే చీర చీరని మూడు మడతలు పెట్టామంటే చీర అనేది చిన్నగా అయిపోయి పడిపోతుంది ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు. అలా కాకుండా ఇలాగ రెండు మడతలు వేసామనుకోండి, కొంచెం పెద్ద పెద్ద చీర పెద్ద పెద్ద మడతలు వేస్తే చీరలు అనేవి పడిపోకుండా నీట్గా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంక అన్నీ కూడా రెండు రెండు మడతలతోటి ఫోల్డ్ చేసి అన్నీ పెట్టేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే కాటన్ శారీసు, ఇంక ఇవి వచ్చేసి ఆర్గంజా శారీస్ అనమాట. నాకు ఆర్గంజా శారీస్ అంటే చాలా ఇష్టం. కాకపోతే కొంచెం అవి ట్రాన్స్పరెంట్గా లైట్ వెయిట్లో ఉంటాయి కదా, కానీ నాకు ఎందుకో అవి చాలా ఇష్టం. లైట్ వెయిట్లో ఉంటాయి, గుచ్చుకోకుండా ఉంటాయి. ఇంకా ఈ శారీ చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఫోల్డ్ చేసే శారీ అది మా అమ్మది. మా నాన్న ఎప్పుడో చిన్నప్పుడు నా చిన్నప్పుడు కొనిచ్చాడనమాట మా అమ్మకి. ఆ చీర నాకు ఎందుకు చాలా ఇష్టము, అందుకని చెప్పి ఇంకా అది కూడా నా దగ్గరే ఉంది. కొన్ని కొన్ని చీరలు ఉంటాయి మా అమ్మవి, అవి చాలా ఎప్పుడో పాత అనమాట. కానీ ఇప్పుడు అవి యాక్చువల్గా ట్రెండ్ ఆ క్లాత్ శారీస్, అందుకని అవి నేను చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను, ఎప్పుడైనా కట్టుకుంటాను. మా అమ్మ అంటది, నీకేం పని లేదు ఆ చీర ఎందుకు దాచుకున్నావు అని చెప్పి. నాకు ఇష్టం ఆ చీర అందుకే పెట్టుకున్నానులే అని చెప్తాను అనమాట. ఇంకా మా పిన్ని పెళ్ళి పెళ్ళి పట్టు చీరలు ఇంకా అవన్నీ నా దగ్గరే ఉంటాయి. యాక్చువల్గా అన్నీ చూపించాను కానీ చెప్పాను కదా వీడియో బాగా లెంత్ అయిపోతుందని చెప్పేసి ఇంకా అంతా కట్ చేసేసాను. ఇదిగోండి ఇలా మొత్తం అంతా నీట్గా పేపర్లు వేసేసి ఆ లోపలంతా లక్ష్మణ్ రేఖ అంతా గీసాను అనమాట. అంటే బొద్దింకలు చీమలు ఏం వెళ్లకుండా అవన్నీ గీసేసి పేపర్లన్నీ పెట్టేసి ఆ తర్వాత దేనికి దానికి సపరేట్గా అనమాట. పట్టు చీరలు నా దగ్గర ఎక్కువ కుప్పటం పట్టు శారీస్ ఉంటాయి, తర్వాత పాటూరు పట్టు చీరలు ఉంటాయి, తర్వాత వర్క్ శారీస్ అన్నీ ఒక దగ్గర పెట్టేశాను, కాటన్ చీరలన్నీ ఒక దగ్గర పెట్టేశాను అనమాట. ఇంకా నా పెళ్ళి పట్టు చీరలు అన్నీ ఒక దగ్గర పెట్టేశాను. అలా మొత్తం అంతా నీట్గా ఇలా పెట్టేసుకున్నానండి. ఎలా ఉంది? సో బాగుందా? నాకు ఎందుకో ఏదైనా సర్దుకున్నప్పుడు అలా చూడాలనిపిస్తుంది. ఇంకా బ్లౌజుల విషయానికి వస్తే అన్ని బ్లౌజులు పొట్టయిపోయాయి, అసలు ఏమీ పట్టట్లేదన్నమాట. మీరు అనుకోవచ్చు అక్క మీరు అంత లావ్ అయిపోయారా అని. యాక్చువల్గా నేను లావ్ అయ్యానండి, కానీ మీకు తెలియట్లేదు. అంటే నేను కొంచెం పొడవుగా ఉంటాను కదా, సో దానివల్ల వెయిట్ పెరిగినా సరే ఆ పొడవు వల్ల వెయిట్ తెలియట్లేదు అనమాట, సన్నగానే అనిపిస్తున్నాను. ఎవరికైనా చెప్తే చాలులే నువ్వెక్కడ లావ్ అయ్యావు అంటారు, కానీ నేను లావ్ అయ్యానండి. అయితే ఇంకా బ్లౌజెస్ ఏమీ పట్టట్లేదు, ఒక్క చీర మీద బ్లౌజ్ కూడా పట్టట్లేదు. రీసెంట్గా నేను కుట్టించుకున్న వా అవి సరిపోతున్నాయి, మిగతావి పెళ్ళప్పుడు మా అమ్మ కొనిచ్చిన చీరలు వేటికి బ్లౌజులు సరిపోట్లా, అవన్నీ తీసేసి పడేసి సరిపోయే బ్లౌజులు మాత్రం పెట్టుకున్నాను అనమాట. ఎందుకు బీరువాలో అడ్డుగా ఉంటాయి అని చెప్పేసి.
సో ఇదిగోండి ఇలా కిందంతా కొన్ని డ్రెస్సులు, చీరలు, వర్క్ శారీస్ అలా పెట్టుకున్నాను. మొత్తం ఈ త్రీ ర్యాక్స్ అన్ని చీరలు నావే. మా వారి బట్టలు పెట్టడానికి కొంచెం కూడా ప్లేస్ లేదు. పాపం మా వారు ఫీల్ అవుతారో ఏమో కానీ ఇంకా మా వారు అన్నీ బయట షెల్ఫ్లోనే పెట్టాను అనమాట, బీరువాలో పెట్టే ప్లేస్ లేక ఇంకంతే తప్పదు అలాగనమాట. సో ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానండి. సో చూశారు కదా, మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్.